హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. సో ఇక్కడ మా శ్రీయాన్షి పాప ఏంటంటే స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతుందనమాట. ఈ వ్లాగ్ అయితే నేను మార్నింగ్ స్టార్ట్ చేశానండి. అప్పుడే వీధిలోకి అల్యూమినియం సామాన్లు తీసుకుని ఒక ఆవిడైతే వచ్చిందండి. సరే వేడి నీళ్ళ గిన్నె తీసుకుందామని చెప్పేసి అయితే ఆపాను. అంటే అంత స్ట్రాంగ్గా థిక్గా ఏమీ లేదు కింద బేస్ అనేది, బట్ పర్వాలేదు బాగానే ఉంది. ఈ గిన్నె అయితే ఒకటి తీసుకున్నానండి వేడి నీళ్ళు కాచుకుందామని చెప్పేసి. ఈ లోపు ఇక్కడ అంతా మొక్కలు అవి ఉండటం వల్ల మట్టి వాటర్ వేస్తూ ఉంటాం కదండి, గుమ్మంలో పెట్టాను మొక్కలు. మట్టి అదంతా అక్కడ ఉండిపోతుంది, సరిగ్గా కడుక్కోవడానికి అవ్వట్లేదని అత్తయ్య గారేమో ఈ మొక్కలన్నీ తీసి అక్కడ పెడదాం రా అని చెప్పేసి అన్నారు. తర్వాత పెడదామంటే లేదు ఇప్పుడు మెల్లగా పెట్టేద్దాము, నేను హెల్ప్ చేస్తాను రా పెట్టేద్దాము, మట్టి గుమ్మంలోకి వచ్చేస్తూ చిరాగ్గా ఉంటుంది, ఇక్కడైతే పక్కన నీట్గా ఉంటాయి చూడడానికి కూడా అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా పైన పెట్టేద్దాం అనుకున్నాము, కాకపోతే ఏంటంటే అస్తమాటు మొక్కలకి వాటర్ పోయాలన్నది గుర్తుండదు, మర్చిపోతూ ఉండొచ్చు కదా, కళ్ళు ఎదురుగుండా ఉంటే గుర్తుంటుందిలే ఇలా పెట్టుకుందామని చెప్పేసి ఇద్దరం కలిసి అయితే ఇక్కడ పెడుతున్నాం మొక్కలు. ఇంకా ఈ లోపు అయితే బయట ఎర్రమట్టి అదంతా క్లీన్ చేసుకున్నాక వేడి నీళ్ళు కాగిపోయాయండి. వేడి నీళ్ళు పెట్టుకుని వెళ్ళాను బయటికి. సో ఇంకా వేడి నీళ్ళు బకెట్లో అయితే వేసేసుకుంటున్నాను స్నానం చేసేద్దామని చెప్పేసి. ఇంకా నార్మల్గా పనులంటే పెద్దగా అప్పటికి ఏం చేయలేదు, ఇల్లు తుడుచుకుని పక్క బట్టలు వేసుకున్నాను అంతే. నార్మల్గా చీపురు పెట్టి తుడిచేసి పక్క బట్టలు వేసుకున్నాను, మాప్ పెట్టలేదు. టైం ఏమో వంట చేయడానికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి టవల్ అయితే తీసుకుని స్నానానికి వెళ్తున్నాను. చాలా బట్టలు ఉన్నాయండి మడత పెట్టడానికి అయితే మాత్రం, ఎన్ని బట్టలు ఉన్నాయో మడత పెట్టుకోవాలి, అలాగే ఉతకాల్సినవి కూడా ఉన్నాయి.
అన్నీ
అండ్ ఇక్కడ నేనైతే ముందు వంట చేస్తున్నానండి. ఇంక ఇవన్నీ చేస్తే నాకు టైం సరిపోదు వాళ్ళకి క్యారేజ్ ఇవ్వడానికి. ఈరోజు మాత్రం చాలా హడావిడి అయిపోయిందండి, ఒక గొడవ కూడా అయింది యాక్చువల్గా. సో కొన్ని ఆవాలు కొన్ని మెంతులు వేసేసుకుని నేను ఇక్కడ దోసకాయ పప్పు నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూపిస్తానండి. సో నార్మల్గా షేర్ చేస్తున్నాను, బాగుంటుంది ఇలా చేస్తే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం వెల్లుల్లి, అలాగే దీంట్లోకి ఎండుమిర్చి, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కరివేపాకు అంతా వేసి పోపు వేగిన తర్వాత దీంట్లోకి చింతపండు రసం కూడా వేసి సాల్ట్ వేసి దగ్గరికి మగ్గనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి దోసకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం వాటర్ వేసి దోసకాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇలా చింతపండు రసంలో ఉడకనిస్తే దోసకాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. పప్పులో వాటర్ కొంచెం తక్కువ పోసినట్టున్నానండి, ఇది బాగా పొడి పొడిగా ఉడికింది, అందుకనేసి కొంచెం కలపడానికి నాకు చాలా ఇబ్బంది అయింది, లేదంటే అదర్వైజ్ చాలా బాగుంటుంది. పప్పును కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాల్సింది, లేదంటే విజిల్స్ ఎక్కువ పెట్టేయడం వల్ల మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోయి కుక్కర్లోంచి లీక్ అయిపోతున్నాయి ఒకటి. సో ఇంకిపోయి అనమాట వాటర్, దానివల్ల పప్పు అలా పొడి పొడిగా వచ్చేసింది. ఇంకా వాటర్ వేసేసుకుని దీంట్లోకి తగినంత సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుని బాగా కుక్ అయిన తర్వాత పైన వచ్చి కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి, బట్ నా దగ్గర లేవు అప్పుడు. ఇంకా తర్వాత కర్రీ కూడా ప్రిపేర్ చేసి పిల్లలకి క్యారేజ్ పంపించానండి. నేనైతే ఇప్పుడు పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము ఈవినింగ్ టైంలో. మా హస్బెండ్ సడన్గా ఊరు వెళ్తానని చెప్పేసి అన్నారండి, అందుకనేసి పిల్లల్ని కొంచెం త్వరగా తీసుకొచ్చేస్తున్నారనమాట. మళ్ళీ నాకు ఇంట్లో పని ఉంది, ఇంకా అవ్వదు ఇద్దరిని తీసుకురావడం ఎందుకని చెప్పి. ఆయన అయితే 4:30 4:45 టైంకి బయలుదేరుతానని చెప్పేసి అన్నారు. సో పిల్లల్ని అయితే 3:30 ఆ టైంకి తీసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇప్పుడు ఇంతే అండి, ఒక అరగంట ముందు చెప్పేస్తారు ఏ ఊరు వెళ్తున్నా. ఒక్కొక్కసారి అయితే 10 నిమిషాల ముందు చెప్పి వెళ్ళిపోతారు కూడా. సో ఈ విషయంలో నాకు మా ఆయనకి ఎప్పుడు డిషమిషం అవుతూనే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పొద్దున్న వంట చేసేటప్పుడు హడావిడి గొడవ అన్నాను కదండి, అది కూడా షేర్ చేస్తాను. అది మా హస్బెండ్తో కాదులేండి. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న వీడియో తీయాల్సింది ఉందండి, ఒక చిన్న షూట్ ఉందన్నమాట యాడ్కి. అదేంటంటే మా హస్బెండ్తో వీడియో తీద్దామని చెప్పేసి ఆల్రెడీ నేను చెప్పాను, ఒక 4 డేస్ ముందే చెప్పాను. బట్ ఆయనకి సడన్గా ఈరోజు ఊరు వెళ్ళాల్సి వచ్చింది. నేనేమో రేపు మార్నింగ్ వాళ్ళకి వీడియో అనేది సబ్మిట్ చేసేయాలి. ఎలా ఎలా అనుకుంటుంటే మా హస్బెండ్ని టైం అడిగాను అనమాట. ఒక 10 మినిట్స్ టైం ఇస్తారా అని చెప్పేసి అడిగాను. అలా 10-15 మినిట్స్ టైం ఇమ్మని చెప్పాడికి ఇక్కడికైతే వచ్చామన్నమాట. మొత్తానికి వీడియోలో కరెక్షన్స్ ఉన్నాయి, కష్టపడి చేసాం. ఆయన వెళ్ళేటప్పుడు ఎలాగోలా టైం తీసుకుని చేసినా సరే వీడియోలో కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ రీషూట్ చేయమని చెప్పేసి అన్నారండి. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఎంత కష్టపడి టైం లేకపోయినా అడ్జస్ట్ చేసి చేస్తూ ఉంటాము. బట్ అందులో పెద్ద రీజన్స్ ఏమి ఉండవు, అలా ఉంటుందన్నమాట కొన్ని కొన్ని బ్రాండ్స్ తోటి, యాప్స్ తోటి. ఇంకేం చేస్తాము మనం, వాళ్ళకి మంచిగా సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి కదా. సో అందుకనేసి మళ్ళీ ఇప్పుడు రీషూట్ చేయాలి. ఇంక ఇక్కడైతే ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి పిల్లలకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇప్పిస్తాము అని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. ఇంకా టైం ఉందిలే కొంచెం ఫాస్ట్గా తినేస్తే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుంటున్నాం. మా ఆశ్రిత్ బాబుని ఏంటంటే తిట్టానండి ఇక్కడ నేను. ఆ పక్కనున్న పిల్లోస్ ఇవన్నీ తీసేసి అయితే మొహాల మీద వేసి కొట్టేసి ఆడేస్తున్నారనమాట. భలే కోపం వచ్చేసింది నాకు. నాకు ఈ మధ్యన పిల్లలతో ఎక్కడికి వచ్చినా సరే పిల్లలతో వెళ్ళడమే ఇష్టం అండి. ముఖ్యంగా అంటే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని తీసుకురాకుండా ఎక్కడికైనా వెళ్ళినా అయ్యో పిల్లలు రాలేదే, పిల్లలు చూడలేదే, పిల్లలు ఉండలేదే అనుకుంటాము. బట్ ఎక్కడికైనా వెళ్ళామనుకోండి ఇలానే ఏదో గోల చేస్తూ ఉంటారు, అరుస్తూ, చుట్టుపక్కల లాగుతూ, అటు ఇటు పరిగెడుతూ. ఆశ్రిత్ తక్కువే, శ్రీయాంశి ఎక్కువ. బట్ ఈ రోజైతే వాడు కూడా బాగా చేశాడు అనమాట అల్లరి. సో ఇంక ఇక్కడైతే నేను మా ఆశ్రిత్ బాబు హాట్ చాక్లెట్ తింటున్నాము. చాకో లావా కేక్ తినాలని బాగా అనిపిస్తుంది ఈ మధ్యన నాకైతే. ఆశ్రిత్కి పేస్ట్రీస్ కానీ కూలింగ్ ఐటమ్స్ కానీ ఇలాంటివి ఏం పెట్టట్లేదు కదా వాడికి హెల్త్ ప్రాబ్లం వల్ల. సో అందుకనేసి ఇంకా హాట్ చాక్లెట్ తీసుకున్నాం. మా శ్రేయాంశి బాబా కేక్స్ అవి తినదు, ఏమి తినదు. ఇంకా మా ఆశ్రిత్ నేను హస్బెండ్ తిన్నాక మా హస్బెండ్ ఊరు వెళ్ళిపోయారండి. ఇంటికి రావడం ఏంటి 5 మినిట్స్ కూడా లేరు అసలు, వెళ్ళిపోయారు వెంటనే. బ్యాగ్ ముందే రెడీ చేసి పెట్టేసుకున్నారనమాట పిల్లల్ని తీసుకురావడం కన్నా ముందే. నాకేమో ఇంట్లో కూరలు లేవు, ఏమీ లేవు, ఏం అర్థం కాలేదండి అసలు ఎలారా బాబు అనుకుంటుంటే ఇంకా అమ్మ కాల్ చేసి ఇక్కడికి వస్తారా అని చెప్పంది. బట్ ఆయన నెక్స్ట్ డే నైట్ లోపు వచ్చేస్తానని చెప్పి అన్నారు. సర్లే ఎందుకు వన్ డేకి ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉండిపోతుందండి ఎప్పుడు వెళ్ళినా సరే. ఏమో కొంచెం బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువగా ఉంది ఈరోజు, అందుకనేసి ఇంకా రాలేనమ్మా ఇంక ఇక్కడే ఉంటామని చెప్పేసి అంటే మా అమ్మ సరే అయితే ఏమైనా కావాలా అని అడిగింది. వెజిటేబుల్స్ లేవు, వాళ్ళు కూడా వెళ్తున్నారంట, ఇంకా అలాగే నాకు కూడా కొంత తెస్తావా అంటే నీకు కొంత తీసుకొస్తానని చెప్పేసి అమ్మ అయితే వెజిటేబుల్స్ తెచ్చేసి ఇచ్చిందనమాట.
సో ఇవన్నీ కూడా నేనైతే ఫ్రిడ్జ్లో సర్దుకుంటున్నాను. పిల్లలకి అమ్మ వాళ్ళు కూడా నాకైతే బాగా సపోర్టివ్గా ఉంటారండి. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, అవును నిజమే. సో ఇక్కడ నేను ఇంకైతే వెజిటేబుల్స్ సర్దుకుంటున్నాను. పిల్లలిద్దరికీ కూడా టీవీ పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో మొత్తం అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను దేనికది. పిల్లలిద్దరికి ఏంటంటే టీవీ పెడితే కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటారు కదా అనేసి పెడితే, ఆ టీవీ చూసేది తక్కువ, ఇద్దరు కొట్టేసుకునేది ఎక్కువ అనమాట. తెగ కొట్టేసుకుంటున్నారు. దయ్యం కథలు వస్తాయి కదండి బొమ్మలవి, నేను కూడా అవి చూస్తాను అనమాట. బాగా ఇంట్రెస్ట్ నాకు. ఇంకా అవి పెట్టుకుని మధ్య మధ్యలో అలా టీవీ చూసుకుంటే ఇలా పని చేసుకుంటూ ఉన్నాను. పిల్లలకి ఇంకా హోంవర్క్స్ అవి ఏం చేయించలేదు, వంట చేయలేదు, అన్నీ చాలా పనులు ఇంకా వన్ బై వన్ అంతా పనే పనే అన్నట్టు అయిపోయిందండి. ఇంకా చిక్కుడుకాయలు అవి పక్కకు పెడుతున్నాను, చిక్కుడుకాయలు మాత్రం, ఎందుకంటే నెక్స్ట్ డేకి అవి కట్ చేసి అదే ఒలిచేసి పెట్టుకోవచ్చు. మార్నింగ్ వలవాలంటే బాగా లేట్ అయిపోతుంది. సో మార్నింగ్ పని ఆంటీతో చిన్న ఇష్యూ అని చెప్పాను కదా, ఆ ఆంటీ ఏంటంటే ఆ ఎర్రమట్టిది అయిపోయింది కదండి గుమ్మంలో కొంచెం మొక్కలది, నేను పై పైన మట్టి ఒలిగిపోయింది దారిలో, పైనుంచి మట్టి అవి తెస్తుంటే అవన్నీ కొంచెం తుడిచాను, పై పైన మట్టి తీసేసి ఆంటీని కొంచెం తీయమంటే క్లీన్ చేయమంటే ఇంకా ఆంటీ ఏమో నేనెందుకు క్లీన్ చేస్తాను ఇవన్నీ, ఇప్పుడు నాకు టైం అయిపోద్ది, నేను వేరే వర్క్కి వెళ్ళాలి అని చెప్పేసి ఫుల్ అరుపులు అనమాట. ఆంటీ మీరే కదా గుమ్మం కడగాలి అంటే ఇవన్నీ ఉన్నాయి, నేను ఇవన్నీ తుడిచేసరికి టైం అయిపోద్ది, నార్మల్గా కడగడం వేరు, ఇది మట్టి మట్టిగా బాగా మట్టిగా ఉన్నది కడగడం వేరు, ఏదో ఆంటీ బయట ఫ్రస్ట్రేషన్ చూపించిందిలేండి. మళ్ళీ నార్మల్గానే మాట్లాడేస్తుంది ఏంటో ఆంటీ, సర్లే అమ్మా అని చెప్పేసి మళ్ళీ నార్మల్గానే అయిపోతుంది. బట్ నాకేమో వంట చేసేటప్పుడు కరెక్ట్గా పిల్లలకి బాక్స్ లేట్ అయిపోయింది అనమాట పొద్దున్న ఈ ఆంటీతో మాట్లాడుతూ కూర్చునేసరికి. తర్వాత అది అయ్యేసరికి మా హస్బెండ్ ఏమో నేను ఊరు వెళ్ళిపోతున్నానని సడన్గా చెప్పేశారు. ఇవన్నిటి మీద నాకు చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేసినట్టు అయిపోయిందండి ఈ రోజైతే. నైట్ అయ్యేసరికి ఫుల్ హెడేక్ అనమాట మార్నింగ్ నుండి కూడా. మా హస్బెండ్ ఊరు వెళ్తున్నారంటే ముందే చిరాకు వచ్చేస్తుంది నాకు. అది 1 డే అయినా 2 డేస్ అయినా ఏంట్రా బాబు అనిపిస్తుంది. అంటే సడన్గా చెప్తే ముందుగా ప్రిపేర్ అయ్యి ఉన్నామనుకోండి, ఒక 3 డేస్ 2 డేస్ ముందు ఏదైనా సరే ఫోన్లో వెళ్తారు. ముందు రోజు పోనీ ఒక 1 hour at least 1.5 hour 2 hours ముందు చెప్పాలండి. అప్పుడైనా కొంచెం ఫోన్లే వెళ్తున్నారు ఊరు అనుకుంటాము. ఒక 10 మినిట్స్ అరగంట గంట లోపు ముందు చెప్తారు. గంట దాటకుండా అయితే చెప్పరండి, ఎప్పుడూ చెప్పరు. సో ఇంకా అలా అనమాట. నేనైతే ఇంక వెజిటేబుల్స్ అవి సర్దేసుకున్న తర్వాత ఏం వండాలి అబ్బా అని చూశాను. కిచెన్లోకి వచ్చి చూసేసరికి కరెక్ట్గా 1 కప్పు బాస్మతి రైస్ ఉందన్నమాట. నాకు పిల్లలకి సరిపోతుంది. సర్లేదు వండేసుకోవచ్చులే, ఇంక కూర చేసి మళ్ళీ అన్నం వండి ఇంత ఓపిక లేదు. అలా అని అన్నం ఒకటి వండేద్దామంటే పిల్లలేమో పచ్చళ్ళు కానీ ఏమీ తినరు. సరే ఆ కూర వండే బదులు కారం లేకుండా కొంచెం బిర్యానీ లాగా చేసేసుకుందాంలే, అంటే మసాలా రైస్ లాగా, బిర్యానీ అని పేరు పెట్టట్లేదులేండి, నార్మల్గా చేసేసాను అంతే, ఏదో చేసేసాను మొత్తానికి చెయ్యాలి కదా అని. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లోకి మసాలా సామాన్లు వేసుకుని కొన్ని ఉల్లిపాయలు వేసి మంచిగా ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బంగాళదుంప ముక్కలు ఇవన్నీ వేసేసుకున్నాను.
సో ఇంకా స్టవ్ పైన పెట్టేశానండి. ఒక పక్కనైతే పిల్లలకి టీవీ పెట్టాను అనమాట. టీవీ చూస్తూ ఉన్నారు. వాళ్ళని మధ్యలో చూసుకోవడం, కొట్టేసుకుంటున్నారు ఈరోజు బాగా. వాళ్ళదొక తలనొప్పి అయిపోయిందండి, ఇద్దరు కొట్టేసుకున్నారు. మా శ్రీయాంశి పాప గెలుకుతుంది, ఈ లోపు వీడొచ్చి ఒక దెబ్బేస్తాడు. అలా ఒకరినొకరు కొట్టుకోవడం, ఇదంతా కొంచెం హెడేక్గా అనిపించింది ఈరోజు నాకైతే. అండ్ తర్వాత వచ్చేసి కొంచెం మసాలా లేదు, బిర్యానీ మసాలా లేదు టైంకి. మసాలా లేకపోతే ఉత్త అన్నంలో బంగాళదుంపలు వేసుకుని తిన్నట్టు ఉంటుంది. ఏం చేయాలరా బాబా అనుకుని చిన్న మిక్సీ జార్లో కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా బిర్యానీ మసాలా సామాన్లు, అవి వేసి మిక్సీ పట్టాను అనమాట. అది సరిగ్గా పౌడర్ రాలేదు, కొంచెం క్వాంటిటీ కదా నేను తీసుకున్నది. సర్లే ఇంకా ఏదైనా పర్వాలేదని చెప్పేసి టేస్ట్ అయితే బాగుందండి. సో ఇంకా అది కొంచెం పౌడర్ చేశాను చిన్న మిక్సీ జార్లో వేసి, ఆ పౌడర్ కొంచెం యూస్ చేస్తున్నాను ఇప్పుడు. ఒక్కొక్కసారి అయితే మన లైఫ్లో ఇలానే ఉంటుందండి. నాకైతే ఖచ్చితంగా వారానికి 1-2 రోజులైనా ఇలాంటి ఒక రోజు అనేది ఉంటుందన్నమాట. అంటే పని చేస్తున్నట్టుగానే ఉంటాము, బట్ ఎక్కడ పని అక్కడే ఉంటుంది. కొంచెం ఫ్రస్ట్రేషన్గా అనిపిస్తూ ఉంటుంది, కానీ చెయ్యక తప్పదు. ఇంకా అదే రోజు కొంచెం చికాకులుగా కూడా ఉంటుంది. సో అలా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉన్నప్పుడు అసలు ఏ పని చేయకుండా ప్రశాంతంగా కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది, బట్ అలా అవ్వదు. ఇంకా ఈరోజు అలానే అయింది. పొద్దునుంచి ఏ ఒక ఇష్యూస్, ఇంకా ప్రమోషన్ వీడియో కూడా మళ్ళీ రీషూట్ చేయాల్సి రావడం, 1 by 1 1 by 1 వల్ల కొంచెం నాకైతే చిరాగ్గా అనిపించింది. ఇంకా ఏమున్నా పిల్లలకి తినిపించుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోక తప్పదు కదండి లేడీస్కి. మా పిల్లలు కారం వేస్తే తినరు, అందుకనేసి జస్ట్ కొంచెం నేను ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ కూడా చాలా తక్కువ వేసాను. వేసేసి ఇంకా నార్మల్గా పచ్చిమిర్చి ఒక రెండో ఎన్నో ఒకటో రెండో పచ్చిమిర్చి వేసి జస్ట్ వాళ్ళ కోసం చేస్తున్నట్టుగా చేశాను. ఇదే నేను కూడా తినేస్తాను. ఇంకా టీవీ దగ్గర కూర్చుని మెల్లగా రేపటి కోసం చిక్కుడుకాయలు ఒలుస్తూ కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టేసి రూమ్లోకి వచ్చేసాను. జస్ట్ ఒక 2 విజిల్స్ వస్తే అయిపోతుంది, ప్రెజర్ పోవాలి కదా. ఈ లోపు చిక్కుడుకాయలు ఒలిచేసుకుంటే అయిపోతాయి కదా అని చెప్పేసి చిక్కుడుకాయలు ఒలుస్తూ కూర్చున్నాను అనమాట. నాకు ఒక్కదానికి ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలతో పని ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళు అల్లరి చేయడాన్ని ఇది కంట్రోల్ చేయడం, లాగడమే దానికి టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా నార్మల్గా ఇంట్లో ఉండే పనులు, వాళ్ళ స్కూల్ పనులు, హోంవర్క్స్ ఇవన్నీ వేరే, మళ్ళీ నా వీడియోస్, నేను చేసుకునే వీడియోస్ ఇవన్నీ సెపరేట్. అందుకనేసి ఇంకా టైం యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాను మ్యాక్సిమం. చాలామంది అడుగుతూ ఉంటారండి, అక్క కొంచెం లెంత్ ఎక్కువ ఉన్న వీడియోస్ పెట్టచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట వ్లాగ్స్. బట్ ఈ రోజైతే నేను కొంచెం బాగానే పెడుతున్నాను లెంత్, 12 మినిట్స్ ప్లస్సే వస్తుంది మీకు ఈ వీడియో అయితే, 12-13 మినిట్స్ వస్తుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఎలా ఉందనేది నాకు చెప్పండి, మొత్తం చూసి మీకు నచ్చితే ఇలా కంటిన్యూ చేస్తాను, లేదా ఇంకా ఏమైనా చేంజెస్ ఉంటే చెప్పండి, ఓకేనా. ఇక్కడ నేను చిక్కుడుకాయలు ఒలుస్తున్నాను కదా, మా శ్రేయాంశి పాపకి చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా ఇష్టము. అంటే ఫ్రై, కర్రీ కాదు, ఫ్రై అంటే చాలా ఇష్టము. అది ఏ కర్రీస్ ఏ ఫ్రైస్ కూడా అన్ని రకాలు తినదండి. చిక్కుడుకాయ పెట్టిన రోజు మాత్రం కొంచెం అన్నం తింటుంది అనే నమ్మకం అయితే ఉంటుంది అనమాట నాకు. చిక్కుడుకాయ ఫ్రై చేయాలి, కారం వేయకూడదు, జస్ట్ సాల్ట్ వేసి మంచిగా ఎర్రగా ఫ్రై చేయాలన్నమాట. సో ఇది చేసిన రోజు అయితే కొంచెం తింటుందండి పాపం. ఇంకా తర్వాత విజిల్స్ వచ్చేసాయి, ప్రెజర్ పోయింది, కంప్లీట్ అయిపోయింది. మా సింపుల్ బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అదే మసాలా రైస్ పోనీ కంప్లీట్ అయిపోయింది.
ఇంకా నేనైతే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. టీవీ చూస్తూ ముగ్గురం కూర్చుని అయితే తినేసామండి, పిల్లలు నేను కూడా. తర్వాత పిల్లలకి హోంవర్క్స్ చేయించేసి వాళ్ళని పడుకోబెట్టేశాను. Bye bye.